కూటమి గవర్నమెంట్ ఇంత పర్టికులర్గా ఇంత రచ్చ చేస్తున్నా, అపోజిషన్ వాళ్ళు వార్నింగ్లు ఇచ్చి you know bidding రాకుండా చేసిన, ఇన్ని చేసినా అంత స్ట్రాంగ్గా ఎందుకున్నారు తెలుసా? ప్రైవేటైజేషన్ చేయడానికి. అసలు ప్రైవేటైజేషన్ చేస్తే అసలు ఎందుకు అంత వాల్యుయేషన్ ఉంది దానికి అని చూస్తే, ఈరోజు హిందూలో కన్నూరు సుజాతరావు గారని యూనియన్ హెల్త్ మినిస్టర్కి సెక్రటరీగా చేశారు. వారు హిందూలో ఒక ఆర్టికల్ రాశారు. ఏమనంటే, జనరల్గా అయితే గవర్నమెంట్ హాస్పిటల్స్ సబ్సిడైజ్డ్ రేట్స్తో నడిపిస్తాయి స్టూడెంట్ ఫీజు. కానీ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఉండడానికి జగన్ గారు తీసుకొచ్చిన ఈ మెడికల్ కాలేజెస్లో ఒక్కొక్క మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు ఉంటాయి. Okay, six fifty bedded district హాస్పిటల్గా అవి రిప్రజెంట్ చేయబడతాయి. సో ఇందులో త్రీ టైర్ ఫీ స్ట్రక్చర్ తీసుకురావడం జరిగింది. ఓకే, ఆ త్రీ టైర్ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, fifty percent of the seats fifteen thousand రూపీస్కి ఛార్జ్ చేస్తారు. Thirty five percent of the సీట్స్కి twelve lakhs charge చేస్తారు. Remaining fifteen percent twenty lakhs pay fee pay చేయాలి. సో వన్ ఇయర్కి ఒక బ్యాచ్కి లెవెన్ క్రోర్ రూపీస్ ఫీ ద్వారా వస్తుంది అన్నట్టు. ఓకే, అండ్ అదే batch total five years complete చేసుకుని బయట రావడానికి ఒక బ్యాచ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ క్రోర్ రూపీస్ కాలేజ్కి ఆర్ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది కదా, గవర్నమెంట్కి వచ్చే ఆదాయం. దాన్ని సస్టైనబుల్ స్ట్రక్చర్లో దాన్ని మెయింటైన్ చేయడానికి ఒక బ్యాచ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి fifty five fifty five crores వస్తుంది అన్నట్టు. అండ్ ఈ ఈ ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ పీజీ సీట్లు కాకుండా వచ్చే ఫీజు. పీజీ సీట్స్ యాడ్ చేస్తే సేమ్ ఫీ స్ట్రక్చర్లో మళ్ళీ సీట్లు పెరిగితే ఇంకా ఎక్కువ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది. సో ఇంత గట్టిగా ప్రైవేట్ వాళ్ళకి ఇద్దామని ఎందుకు అనుకుంటున్నారో కూటమి గవర్నమెంటే అర్థం చేసుకోవాలి. అండ్ మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇవేం చీప్ రేట్స్కి ట్రీట్మెంట్ జరగాలంటే సెల్ఫ్ సస్టైనబిలిటీలో ఈ రేంజ్ ఫీజు కలెక్ట్ చేసినప్పుడు ఆబ్వియస్లీ టెక్నాలజికల్ డ్రివెన్ ట్రీట్మెంట్స్ జరుగుతాయి, చీప్ రేట్స్కి వస్తాయి. అండ్ డిస్ట్రిక్ట్ మెడి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ అవి అయినప్పుడు ఆబ్వియస్లీ పిహెచ్సిలు సిహెచ్సిలకి అది కనెక్షన్ ఉంటుంది కాబట్టి మంచి జరుగుతుంది అన్నట్టు. అండ్ మేడం ఇంకోటి ఏమంటారంటే, పీపీపీ మోడల్ అంత సక్సెస్ఫుల్గా జరిగినట్టు ఇప్పుడు దాకా ఎస్పెషల్లీ మెడికల్ ఫీల్డ్లో ఉన్నట్టు కనిపించట్లేదు. సో దీన్ని మళ్ళీ కన్సిడర్ చేయమని చెప్తాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు వదిలేయండి, కన్నూరు సుజాతరావు గారు అంటే ఆమె హెల్త్ సెక్రటరీగానే చేశారు, ఐఏఎస్ రిటైర్డ్.
అది సెంట్రల్ గవర్నమెంట్‌లో, మళ్ళా వైఎస్ఆర్‌సీపీలో గవర్నమెంట్‌లో అనుకోకండి. సెంట్రల్ గవర్నమెంట్‌లో చేశారు. ఓకేనా? సో ఎందుకు ప్రైవేటోళ్ళు ఇద్దాం అనుకుంటున్నారంటే ఒక బ్యాచ్‌కి యాభై ఐదు కోట్లు. అది కంప్లీట్ అయ్యే టైం వస్తదండి. ఆ range fee structure, three tier fee structure ఉంది. అండ్ అది వస్తది నేను ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ కూటమి గవర్నమెంట్ ఇప్పుడు అక్కడ స్టాఫ్ శాలరీస్ కూడా గవర్నమెంటే పే చేస్తుంది అని ఒక నిబంధన తీసుకొచ్చారు కాబట్టి మొత్తం ఒక బ్యాచ్ మీద ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ సంపాదించు.